మా ఇంట్లో ఒక విచిత్రమైన పిల్లి ఉంది. ఈ పిల్లి ఏంటంటే ప్యూర్ వెజిటేబుల్ తింటుంది. తినుడు ఆపేసినట్టుంది, మళ్ళీ మొదటి నుంచి తినే వెనుకుంది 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 అక్కడ అక్కడ కనిపించింది. దీనికి కొన్ని దీనికి రేయి చిక్కట్లు. ఇంకో విషయం చెప్పాలంటే ఈ పిల్లి నైటు నడవడం కూడా చాలా ఇబ్బంది, అటు ఇటు పరిగెత్తడం కూడా ఇబ్బంది. కళ్ళు మూసుకొని చప్పుడగా ఉంటాయి తెల్లని దాకా, ఎందుకంటే దీనికి రేయి చిక్కర్లు కాబట్టి. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఈ పిల్లి టమాటాలు, వెం బెండకాయలు, బీరకాయలు, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ అంటే పచ్చి తింటుంది అన్నట్టు.
బీరకాయలు.
మన ఆయన పేరు ఏంటో సత్యనారాయణ, ఆయన పేరే ఉంది కదా, ఆ సత్యనారాయణ అది పేరు అంత గుర్తుకొత్తలేదు. యోగా మాస్టర్ ఆయన మొత్తం పచ్చి కూరలు తింటారు కదా, ఈ పిల్లి కూడా ఆ కోవకు ఏందినట్టు ఉన్నట్టుంది. ఈ పిల్లి వస్తే ఈ పిల్లి ఎన్నిసార్లు చెప్పినా నాన్ వెజ్ పెట్టినా నాన్ వెజ్ తినది. ఎలుకలు ఉంటే ఎలుకలను ఇడిచిపెడుతుంది, ఏమున్నవి ఉంటుంది, ఓన్లీ పచ్చి కూరలే తింటుంది. మళ్ళీ పచ్చి టమాటాలు, పచ్చి బెండకాయలు, పచ్చి బీరకాయలు, వంకాయలు, మనుషుల వాసన ఉంటుంది మనం తినము. ఈ టమాటాలు తినే రోగం ఎట్లా వచ్చిందో ఇప్పటికి అర్థం కాని క్వశ్చను. మళ్ళీ ఏంటంటే ఈ పచ్చికూరలు తినొచ్చే మంచి హెల్తీగా ఉన్నది. అంతకుముందు నాన్ వెజ్ తిన్న నుంచి కొద్దిగా నాన్ వెజ్గా ఉండే, కానీ ఇప్పుడు పచ్చికూరలు తిన్నాక పిల్లి మాత్రం ఎగ్దాం అయిపోయింది. కానీ ఏమో కానీ ఇలా పచ్చికూరలు తినడం ఏందో భాగవతం. ఆగుండే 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 దీనికి ఒక చిన్న స్టోరీ ఉంది. స్టోరీ ఏంటంటే ఒకానొక టైము ఒక మూడు రెండు మూడు నెలల కింద దీనికి ఒక కాలు అనేది ఫ్రాక్చర్ అయింది అన్నట్టు. ఫ్రాక్చర్ అయినాక అప్పటి వరకు ఇది అటు ఇటు ఇటు మొత్తం గోడలు దుంకి ఆగమాగం చేస్తుంది. చేసిన తర్వాత అయిపోయింది అది. ఆ కాలు వెనుక ఉన్నప్పుడు దీనికి ఫుడ్ కన్నా బదులు ఈ పచ్చి కూరగాయలు ఇవన్నీ దగ్గరలో ఉండు. రోజు టమాటా తినడు మొదలుపెట్టింది. కాలు కూడా సెట్ అయిపోయింది. తర్వాత పచ్చి కూరగాయలు అలవాటు అయిపోయినాయి. మా ఇంట్లో కూరగాయలు మాయమవుతున్నాయి. ఎలా మాయమవుతున్నాయి రోజు చూస్తే ఇంటి చుట్టూ కోతులు ఉన్నాయి కదా, కోతులకి టచ్ పట్టకపోతే ట్రై చేసినాం. కానీ ఒక రోజు ఇది పచ్చి కూరగాయలు తినేటప్పుడు మాకు కనిపించింది. చూసినావా ఏదో ఎలుకని ఎత్తుకపోయినట్టు టమాటాని ఎత్తుకపోతుంది. అట్లుంది ఇక్కడ భాగవతం. ఏం చెప్పినా ఏం చేసినా ఏమున్నది కానీ ఈ పచ్చికూరలు తినే పిల్లి ఒక విచిత్రం. ఎవరన్నా సైంటిస్టులు ఉంటే వచ్చి దీన్ని సైంటిస్ట్గా మీరు ఏమైనా టెస్టులు చేసుకోవాలనుకుంటే టెస్టులు చేసుకోండి, మాకు ఇబ్బంది ఏం లేదు. షరతులు వర్తిస్తాయండోయ్. అయిపోయింది.
సగం తింది టమాటా మొత్తానికి.
అగో సగం తినేసి
మళ్ళీ వెనక కత్తుంది ఏంది? తింటుంది మళ్ళా.
మళ్ళీ తినుడు మొదలు పెడుతుంది. దాన్ని దాన్ని ఆంపట్టేసేదాకా ఇడిచిపెట్టది. అయిపోయింది చాలు, మొత్తం తినేదాకా ఇడిచిపెట్టదు అది మొత్తం. అగో సమయం.
ఇదేమో టేస్ట్ ఉన్నట్టుంది. అవ్వ మనమన్నా తింటాం, అంత దూరంగా తింటుంది ఏంది టమాటా?